వీణవంక మండల కేంద్రంలో కేటీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. వీణవంక బస్టాండ్ వద్ద వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పుట్టినరోజు వేడుకలను మాజీ ఎంపీపీ మున్సిపట్ల రేణుకా తిరుపతి రెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ కార్యక్రమం చేశారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడుతూ కేటీఆర్ మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, అలాగే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత IT రంగంలో చాలా అభివృద్ధి చేశాడని, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఎంతో కృషి చేశాడని, రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు పొంది ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి, మాజీ మార్కెట్ చైర్మన్ బాలకిషన్ రావు, మాజీ జెడ్పీటీసీ మాడ వనమాల సాధవరెడ్డి, వైస్ ఎంపీపీ రాయశెట్టి లతా శ్రీనివాస్, నాయకులు రమేష్, పోతుల నరసయ్య, మర్రి స్వామి, సత్యనారాయణ, కామిడి శ్రీనివాసరెడ్డి, వడ్డేపల్లి భూమయ్య, రాజ్ కుమార్, కాసల్ర సుధాకర్, జక్కు నారాయణ తదితరులు పాల్గొన్నారు.
Party working president Kalvakuntla Taraka Rama Rao గారి జన్మదిన సందర్భంగా మండలంలోని పార్టీ నాయకులందరూ, కార్యకర్తలందరూ కలిసి మరి ఈరోజు ఘనంగా వీణవంక సెంటర్లో ఘనంగా ఆయన యొక్క జన్మదినాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి IT స్ఫూర్తి ప్రదాత, అభివృద్ధి ప్రదాత, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళి మరి
నిర్వాహక అధ్యక్షులు కేటీ రామారావు గారి జన్మదిన సందర్భంగా వీణవంక మండలంలో పార్టీ వైపు నుండి కేక్ కట్ చేసి వారికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, వీణవంక మండల ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Party working president, young dynamic leader మన.